హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే నేను పక్కా బేకరీ స్టైల్లో డోనట్స్ అయితే చేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు మిల్క్లో two spoons yeast, one spoon sugar వేసి దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. మిల్క్ అయితే వేడిగా ఉండకూడదు, జస్ట్ గోరువెచ్చగా ఉండాలంతే. దీన్ని అయితే ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెడితే మనకి ఇలాగా ఈస్ట్ అయితే ఉబ్బుతుందనమాట. ఇలా పులవకపోతే ఈస్ట్ పాడైపోయినట్టు. ఇంకా అలా పులిసిన ఈస్ట్ని ఒక పెద్ద బౌల్లోకి తీసుకుని దాంట్లోనే టూ స్పూన్స్ షుగర్ పౌడరు, చిటికెడు సాల్ట్, ఒక ఎగ్ వేసి దాన్ని అయితే మిక్స్ చేసుకుని తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ కేజీ మైదా పిండి అయితే వేస్తున్నాను. ఈ హాఫ్ కేజీ మైదా పిండి వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి. దాంట్లోనే కొంచెం కొంచెం బటర్ అప్లై చేస్తూ దీన్ని ఒక థర్టీ మినిట్స్ అయినా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి తర్వాత దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలన్నమాట ఇంకొక ట్వంటీ మినిట్స్. ఇది చూసారా, డబల్ క్వాంటిటీ అయింది మూత పెట్టి పక్కన పెట్టేస్తే. ఇప్పుడు దీన్ని అంతా మళ్ళీ మిక్స్ చేసుకుని ఇప్పుడు దీన్ని ఇంకొక టెన్ మినిట్స్ బటర్ రాసుకుంటూ మిక్స్ చేయాలన్నమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనకి పిజ్జా బేస్ ఉంటుంది కదా, అంత మందంగా అయితే చపాతీలా చేసుకోవాలి. మరీ ఎక్కువగా ప్రెస్ చేయకండి, లైట్గా ప్రెస్ చేస్తూనే చేసుకోవాలి. అలా చేసి ఏదైనా ఒకటి రౌండ్గా ఉన్నది తీసుకుని చ మనం డోనట్ షేప్ తీసి దాంట్లో మిడిల్లో ఇంకో చిన్నది ఏదైనా పెట్టి చేస్తే మనకి డోనట్ షేప్ అయితే వచ్చేస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని డోనట్స్ అన్నీని ఇంకొక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టి ఈలోపు ఆయిల్ హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఆయిల్లో మనం టూ సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేస్తే డోనట్స్ అయితే ఇలా రెడీ అవుతాయి అన్నమాట. డోనట్స్ చూసారా, పక్కా బేకరీ స్టైల్ లాగా ఉన్నాయి, చూడటానికి కూడా చాలా యమ్మీగా ఉన్నాయి కదా. ఇవి చేస్తుంటే మా పిల్లలు షుగర్లో డిప్ చేసి ఇచ్చేయమని చెప్పేసి నేను ఒక పక్కన వేపుతూ ఉన్నాను, ఓ పక్కన వాళ్ళకి షుగర్లో డిప్ చేసి ఇచ్చేసాను అనమాట. ఇగో ఇక్కడైతే చాక్లెట్ అప్లై చేస్తాను, దానిపైనేమో మా వాడొచ్చి స్ప్రింకిల్స్ వేస్తున్నారు. చూసారా ఎన్ని డోనట్స్ చేశానో. పిల్లలైతే చాలా హ్యాపీ అయిపోయారు. వాళ్ళ హ్యాపీనెస్ చూడటం కోసం ఎంత కష్టమైనా పడవచ్చు కదా. నాకు ఒక థర్టీ మినిట్సే ఫార్టీ మినిట్స్ పట్టింది డోనట్స్ అన్నీ కంప్లీట్ చేయడానికి. అంటే మధ్య మధ్యలో ఒక ట్వంటీ మినిట్స్ చేయటం, గ్యాప్ ఇవ్వటం కదా. ఇదిగో చేసిన తర్వాత వీళ్ళైతే మళ్ళీ టేస్ట్ చేస్తారనమాట. ఎంత ఫ్లఫీగా వచ్చాయో అసలు. వాళ్ళు చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలిద్దరూ కూడాని. మా వాడికైతే బాగా నచ్చేసాయి. పక్కా బేకరీ స్టైల్, అసలు మీరు బయట కొన్నా కూడా ఇంత బాగోవేమనిపిస్తుంది, అంత బాగున్నాయి ఈ డోనట్స్ అయితేని. వీళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి, ఎంత ఎంజాయ్ చేస్తూ తింటున్నారో. మా వాళ్ళు అప్పుడే ఒకటి తినేసి సెకండ్ దానికి వచ్చేసారు. ఇంక ఈ గ్యాప్లో అయితే మా హస్బెండ్ వచ్చారనమాట. ఎవరు తెచ్చారని అడుగుతున్నారు. ఒకసారి పక్కకు చూడండి అని అంటే నువ్వు చేసావా అని అడుగుతున్నారు. అవును, ఈసారి ముందు చేసినప్పుడు కంటే ఈసారి బాగా సెట్ అవ్వాయి అని చెప్పి చెప్తున్నారనమాట. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.